మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డల మీ అందరికీ శుభం కలుగునగాక. పేరు పేరున వందనాలు తెలియచేస్తున్నాను. ఈ శుభవేళ దేవుని మాటలు వినే అవకాశాన్ని ప్రభు మనకు కలిగించాడు. ఆయన మాటల ద్వారా మీరు నేను ఆశీర్వదించబడుతున్నాం. అనేకులు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తాను. నువ్వు చేసిన క్రియ, నువ్వు చేసిన పని, మీరు నడిచిన నడత మీ భవిష్యత్తులో కళ్ళారా దాన్ని చూడబోతా ఉన్నారు. అంటే మనం ఈ లోకంలో జీవించినంత కాలం ఏ పని ఎట్లా చేసినా దాని ఫలితాన్ని తప్పక అనుభవించాలి అనే సంగతి మనకు తెలుసు. వ్యవసాయదారుడు విత్తనాలు పట్టుకుని చేలోకి వెళ్ళి విత్తనాలు జల్లుతాడు. జల్లిన తర్వాత మూడు నెలలకో ఆరు నెలలకో దాని ప్రతిఫలం చూస్తాడు. అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా మంచి ఫలితాన్ని, విలువను, క్షేమాన్ని చూడాలి అనుకుంటే మనం ప్రతిరోజు చేయవలసిన ఒక పని ఉంది. అదేమిటంటే సత్క్రియలు చేయుట. అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి ఉత్తరం రాసి రెండో అధ్యాయం పదో వాక్యంలో ఈ మాట రాసి పెట్టారు. సత్క్రియ చేయు ప్రతి వానికి మహిమ, ఘనత, సమాధానం కలుగును. మహిమ, ఘనత, సమాధానం కలుగును. విన్నారా? ఎంత దీవెనకరమైన అనుభవం అంటే, నీవు ఒక సత్క్రియ క్షేమకరమైంది, జీవముతో కూడినది, మేలుకరమైనది, అనేకులకు ఆశీర్వాదకరమైనది, నిష్పక్షపాతంగాను పవిత్రమైన మనస్సాక్షితో నువ్వు చేసే క్రియలు ఉన్నాయే, అవి నీ జీవితంలో ఇప్పుడు కనపడకపోయినా కొన్ని దినాల తర్వాత, కొన్ని నెలల తర్వాత దాని ఫలితాన్ని నువ్వు చూస్తావు. రాసింది ఏమిటి తెలుసా? దానివల్ల మహిమ కలుగుద్దట, నీకు ఘనత కలుగుద్దట, అన్నిటికంటే సమాధానం కలుగుద్ది. ఎంత బాగుంది ఈ మాట. మన జీవితంలో ఘనత కలగాలని చాలాసార్లు మనం ఏవో దానాలు, యాగాలు చేస్తుంటాం. అయితే ఏ దానం చేసినా, యాగం చేసినా నీవు దైవ సంబంధమైన భీతి కలిగి ప్రజలకు చేరే మేలు చేయాలి. ఇంకా చెప్పాలి అంటే అది సత్క్రియ అయి ఉండాలి. బైబిల్లో మీరు చాలా చోట్ల చూసుంటారు, భూతలం మీద వింటాం కదా, దుష్కార్యాలు చేసిన వాళ్ళు, దుష్ట పనులు చేసిన వాళ్ళు అనే మాట వింటాం. అంటే నీవు కార్యం చేస్తే అది దేవునికి మహిమ ఉండాలి, మీకు ఘనత కారణం అవ్వాలి, ప్రజలకు, సంఘానికి, దేశానికి క్షేమకరంగా ఉండాలి. అట్లాంటి పనులు నీవు చేస్తే అది నీ ఘనతకు, గౌరవానికి మూలమవుతుందిగా. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది వ్యక్తులను చూస్తాం. దావీదు ఉన్నాడు అనుకోండి, అతడు గొలియాతును హతమార్చడానికి ఎంత చక్కగా తన పయనాన్ని సాగించాడు. దానివలన అందరికీ ఆనందం కలిగింది, అతగాడికి ఘనత కలిగింది. నీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైనా సరే నీ స్వార్థం కొరకు కాక, నీ కుటుంబాల లాభ అపేక్షకు కొరకు కాక, నువ్వు చేయవలసింది ఏమిటంటే, నా కుటుంబానికైనా ఆపదలలోనూ ఇరుకులు ఇబ్బందులు ఉన్న వారి పట్ల నేను చేయగలిగిన సత్క్రియ ఏమిటి? పూటకూని వారింటికి తీసుకెళ్ళిన వారి చరిత్ర బైబిల్లో చదువుతారు. గాయపరచబడిన వారిని తాను దగ్గరికి వెళ్ళి గాయాలు కట్టి తన గాడిద మీద అతన్ని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి పూటకొని వారి ఇంట్లో చేర్చారు. విన్నారుగా? అతడు చేసిన సత్క్రియ ఏమిటంటే, మిగిలిన ఇద్దరు దాటి వెళ్ళినా అతగాడు నిలబడి మంచి సమరయుడు తన దగ్గరున్న ఖర్చు పెట్టి గాయాలు కట్టి తాను ఆ శ్రమ అనుభవిస్తూ నడుస్తూ శ్రమలో ఉన్నవాడిని గాడిదెక్కించాడు. సత్క్రియ కనబడుతుందిగా. మరి ఇలాంటి సత్క్రియలు అనేకం మన జీవితాల్లో ఉన్నాయి. బద్దలైన కుటుంబాలు ఉన్నాయి, చెడిపోయిన కాపురాలు ఉన్నాయి, దారి తప్పిన యవనస్తులు ఉన్నారు, కృంగిపోయిన జీవాలు ఉన్నాయి, కృంగిపోయిన వ్యక్తులు ఉన్నారు, కృంగిపోయిన అనుభవాలు ఉన్నాయి. వీటన్నిటిలో నువ్వు చేయగలిగింది దేవుని పేరట సత్క్రియ చేసి నీకున్నదాన్ని ఇతరులకు పెట్టగలిగినప్పుడు, బైబిల్లో యోబు అంటాడు కదా, నేను అనాథలు కనబడినా నా ఆహారంలో కొంతవరకు పెట్టకుండా నేను ఎప్పుడు భోజనం చేయలేదు అని. మరి అట్లాంటప్పుడు అట్లాంటి సత్క్రియలు అన్నిటికంటే నీ వ్యక్తిగతంగా పాపం నుంచి కడగబడి పవిత్రుడు అవటమే ఓ సత్క్రియ. ఇది నీవు చేసిన రోజున ఘనత కలుగుతుంది, మహిమ కలుగుతుంది, నీకు సమాధానం కలుగుతుంది. అట్టి కృప ద్వారా సత్క్రియలు చేసేవారిగా ప్రభు మిమ్మల్ని నడిపించి దీవించునుగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. సత్క్రియలు చేయుట యందు సాధన చేసి దీవించబడినట్లుగా వారి పట్ల మేలు చేసి ఓ దీవెన, నెమ్మది, క్షేమం కలుగు చేసి పిల్లల భవిష్యత్తు కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకును ఎదిగిన పిల్లలకు మంచి మనుగడ ఉండాలయ్యా. అలాగే చేస్తున్న పనులోను, కష్టార్జితం, వ్యాపార వ్యవసాయాలలోను ఏ పనైనా దీవెనకరంగా మార్చండి. అంతకత్నకు కుటుంబాలు వర్ధిల్లగలగాలి. ఆ దీవెనల చేత నడిపించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.